మోదీ గారు, అలాగే ఆనరబుల్ గవర్నర్ మరియు ప్రమాణ స్వీకారం చేసినటువంటి మాన్యులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మంత్రివర్గ సభ్యులతో ఫోటోగ్రాఫ్.
పెద్దలందరూ కలిసి ఒక గ్రూప్ ఫోటో. మహోన్నతత్వం పరిమళించేటువంటి మేరు నగధీరులంతా ఒక వేదిక మీద మన నరేంద్ర మోదీ గారు, మన చంద్రబాబు నాయుడు గారు, మన Pawan కళ్యాణ్ గారు, మన గవర్నర్ గారు, ఇతర మంత్రివర్గ సభ్యులు అద్భుతమైనటువంటి ఛాయాచిత్రం అది.
Thank you sir, thank you, बहुत बहुत धन्यवाद। मान्य श्री हमारे प्रधानमंत्री जी को हमारे सभी के ओर से धन्यवाद गुजारना चाहते हैं। Thank you very much for joining us sir.
గౌరవ భారత ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోదీ గారు మనకి ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు గాను కృతజ్ఞతలతోటి
On behalf of the state government of Andhra Pradesh, Chief Minister
రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం పక్షాన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీ నరేంద్ర మోదీ గారికి జ్ఞాపికను బహుకరిస్తారు. నూతన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు భారత ప్రధాని మనందరి ప్రియతమ నేత శ్రీ నరేంద్ర మోదీ గారిని శాలువతో సత్కరించి పుష్పగుచ్ఛాన్ని అందించి చక్కటి జ్ఞాపికను బహకరించబోతూ ఉన్నారు. మనందరికీ ఇష్టమైనటువంటి రీతిలో ఏడుకొండల ప్రభువు యొక్క ప్రతిమను శతకోటి భక్తుల బంగారు గడపగా మనం కొలిచేటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని ఇటు మన చంద్రబాబు నాయుడు గారు, అటు మన Pawan కళ్యాణ్ గారు, మన గవర్నర్ గారు వారికి బహుకరిస్తున్నటువంటి శుభ సందర్భం. ధన్యవాదాలు పెద్దలారా, కృతజ్ఞతలు మీ అందరికీ.
ఆ వెంకటేశ్వరి ఆశీస్సులు మన రాష్ట్ర ప్రభుత్వం మీద, మంత్రివర్గం మీద పుష్కలంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
విశ్వ ప్రపంచంలో భారతదేశాన్ని, తెలుగు నేలను శిఖరాగ్రాన నిలపడం కోసం సోపాన పంక్తిని పేర్చుతున్నటువంటి కృషివలుల్ని తయారు చేస్తున్నటువంటి శ్రీ నరేంద్ర మోదీ గారు, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ Pawan కళ్యాణ్ గారు, వారి వ్రతం ఒకటే, ధర్మం బిది వ్రతం బిది సద్వివేకం బిది ఆచారం బిది అని చెప్పినట్లుగా ఆదర్శనీయమైనటువంటి పథకామిగా వారు నడుస్తున్నటువంటి శుభవేళ మళ్ళీ మళ్ళీ ఈ రాష్ట్ర ప్రజలు వారికి కృతజ్ఞతలు చెప్తూ ఉంటారు. మన చంద్రబాబు గారు, మన Pawan కళ్యాణ్ గారు ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పారు. అలాగే వేదికకి కుడివైపునున్నటువంటి ప్రముఖులు అందరి దగ్గరికి కూడా పేరు పేరున పేరు పేరున వెళ్ళి పలకరిస్తున్నటువంటి శుభవేళ. పద్మభూషణ్ మన megastar Chiranjeevi, అటు అటు megastar ఇటు పవర్ స్టార్.
Megastar, power star, అలాగే super star,
ఇది అరుదైనటువంటి చిత్రం. అలాగే మన పెద్దలు బాలయ్య బాబు గారు
సూపర్ స్టార్ తలైవా రజనీకాంత్ గారిని పలకరిస్తున్నారు ప్రధాని.
వారి దంపతుల్ని
What a sight, ladies and gentlemen.
మనస్ఫూర్తిగా వారి శుభకామనలు అందుకుంటూ మన బాలయ్య బాబుతోటి కరచాలనం చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు. వేదిక మీద అందరినీ పేరు పేరున పలకరిస్తూ రజనీకాంత్ గారితో ప్రత్యేకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది ప్రేమ, ఇది అభిమానం, ఇది వాత్సల్యం, ఇది కృతజ్ఞత, ఇది గౌరవం, అపారమైనటువంటి విశేష గౌరవంగా మనవి చేసుకుంటూ అద్భుతమైనటువంటి వారి యొక్క దిశానిర్దేశకత్వంలో మహనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారి యొక్క దిశానిర్దేశకత్వంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అగ్రగామి రాష్ట్రంగా నిలుస్తుందనటంలో సందేహం లేదు. అక్కడ అమిత్ షా గారు, ఇక్కడ మన వెంకయ్య నాయుడు గారు పెద్దలు వారిని పలకరిస్తూ ఉన్నారు శ్రీ నరేంద్ర మోదీ గారు. ఇది అవ్యాజ అనుబంధం. ఏళ్ల తరబడి భారతీయ జనతా పార్టీలో
ఒక ఆత్మీయ పలకరింపుని మనంతా వీక్షిస్తూ ఉన్నాము.
మన రామ్మోహన్ నాయుడు గారిని అందరినీ ప్రత్యేకంగా అభినందించారు మన ప్రధానమంత్రి వర్యులు. అందరికీ ధన్యవాదాలు. మన గవర్నర్ దంపతులకు కూడా కృతజ్ఞతలు చెప్తూ ఉన్నారు పెద్దలు శ్రీ నరేంద్ర మోదీ గారు. తమ ఆలోచనలతోటి విశేషమైనటువంటి రీతిలో సొంత లాభం కొంత మానుకొని కాదు, అంతా మానుకొని రాష్ట్రం కోసం పరిశ్రమించేటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు.
ప్రధాని గారు ఈ వేదికని వీడ్కొంటున్న క్షణం అందరం గట్టిగా ఒకసారి చప్పట్లతోటి ఆయన వీడ్కోలులో కూడా పాల్గొందాం. మరోసారి పేరు పేరున అభిమానులకి, మిత్రులకి, పార్టీ నేతలకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. విచ్చేసిన అసేకానికి ఎందరో మహానుభావులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు చరిత్ర సృష్టించాం అని బలంగా చెప్పుకుందాం. గట్టిగా చప్పట్లతోటి కార్యక్రమాన్ని మీ అందరి ఆశీర్వాదంతో ముగించుకుందాం.
మహోజ్వలమైనటువంటి ఒక ఘట్టంలో మనము భాగస్వాములు కావటం అంటే, ఒక చారిత్రకమైనటువంటి విశేషంలో భాగస్వామ్యం తీసుకోవటం అంటే అది పూర్వజన్మ సుకృతమై ఉండాలి. లేదంటే అంతకు మించి మన ఇంద్రకీలాద్రిపై కొలువయ్యున్నటువంటి అమ్మలగన్న అమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడు పార్చడి దిట్టడి అమ్మ, ఆ తల్లి యొక్క దీవెనల, దుర్గమ్మ తల్లి యొక్క నిండైనటువంటి దీవెనలు ఈ రాష్ట్రంపై, ఈ రాష్ట్ర ప్రజలపై సమృద్ధిగా వర్షించుగాక.
ఆ తల్లి కరుణ సమృద్ధిగా వర్షించుగాక అనేటువంటి మాటను కూడా మీతో పంచుకుంటూ, అలాగే కృష్ణవేణి తరగలతోటి, అలాగే గోదావరి మాత తరగలతోటి విశేషంగా ఉండేటువంటి మన రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, సుజలాం సుఫలాం మలయజ శీతలాం అన్న కవి భావన దేశభాగ్యానికి యోగ్యమయ్యే దీవెనగా ఉండాలనేటువంటి భావనను మీతో మనవి చేసుకుంటూ, ఇక్కడ ఈ ప్రత్యేక కార్యక్రమంలో వ్యాఖ్యాతలుగా మీతో వ్యవహరించేటువంటి, మీతో మాట పంచుకునేటువంటి మహదవకాశాన్ని ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకు, అధికారులకు, మాన్య ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా నేను అంబడిపూడి మురళీ.
చూస్తాం, ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, ఇరవై నాలుగు మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ రోజు సాయంత్రం కల్లా పోర్టుఫోలియోలపై ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అలాగే ప్రధాని నరేంద్ర మోదీ ఒడిశాలో బీజేపీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి అక్కడ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వెళ్ళవలసి ఉంది కాబట్టి ఆయన బయలుదేరారు. అటు ప్రధానిని వీడ్కోలు పలకడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అలాగే మంత్రులు, మరికొంతమంది మంత్రులు కూడా వెళ్ళారు. ఒక రకంగా హేమా హేమీలు పాల్గొన్న ఈ కార్యక్రమంలో అత్యంత వైభవంగా ఈ కార్యక్రమం జరిగిందని టీడీపీ శ్రేణులు, అలాగే జనసేన, బీజేపీ శ్రేణులు ఆనందం వ్యక్తం చేస్తున్నాయి. అటు సినీ రంగ ప్రముఖులు, న్యాయ కోవిదులు, అలాగే వివిధ రంగాలకు చెందిన చాలామంది ప్రముఖులు హాజరయ్యారు. ప్రధాని మోదీ ప్రతి ఒక్కరిని పేరు పేరున పలకరించిన సందర్భం అయితే చూసాం. ఖచ్చితంగా ప్రజా పాలకులుగా మేము ఉంటాం అంటూ సేవకులుగానే ఉండాలి, శాసనసభ్యులు కూడా అలాగే ఉండాలంటూ ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశంలో చంద్రబాబు నాయుడు ఒకటికి రెండు సార్లు ఇన్సిస్ట్ చేసిన నేపథ్యంలో ఖచ్చితంగా ప్రజారంజక పాలన అందించబోతున్నారా అన్న అంశం, రెండోది కేంద్ర సాయం, అలాగే అభివృద్ధికి సంబంధించి అభివృద్ధి కోణంలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కేంద్రంలోని ఎన్డీఏ సహకారం కూడా అందబోతుందన్న స్పష్టమైన సంకేతం ఈరోజు హాజరైన నరేంద్ర మోదీ, అమిత్ షా కేంద్ర మంత్రుల ద్వారా అందిందని విశ్లేషకులు కూడా అంటున్నారు. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్లో ఒక సరికొత్త అధ్యయనానికి తెరలేపామని కూటమి నేతలు అంటున్నారు. ఆ దిశగా ఆంధ్రప్రదేశ్ అడుగులు వేయాలి, అటు కేంద్రం సాయం కూడా అదే స్థాయిలో అందాలని Ten TV కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. రైట్, ఏపీ ముఖ్యమంత్రిగా టీడీపీ అధినేత చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేశారు. కృష్ణా జిల్లా కేసరపల్లిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రాష్ట్ర గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ చంద్రబాబుతో ప్రమాణం చేయించారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ఇది నాలుగోసారి. అనంతరం మంత్రులతో గవర్నర్ ప్రమాణ స్వీకారం చేయించారు. ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, సుప్రీంకోర్టు విశ్రాంత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ, కేంద్ర మంత్రులు అమిత్ షా, జేపీ నడ్డా, నితిన్ గడ్కరీ, రామ్మోహన్ నాయుడు, చిరాగ్ పాస్వాన్తో పాటు వివిధ పార్టీలకు చెందిన పలువురు జాతీయ నాయకులు హాజరయ్యారు. సినీ ప్రముఖులు చిరంజీవి, రజనీకాంత్ దంపతులు, రామ్ చరణ్ తదితరులు చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి తరలివచ్చారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండుసార్లు, విభజిత ఆంధ్రప్రదేశ్లో ఒకసారి సీఎంగా పనిచేసిన చంద్రబాబు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఇవాళ ప్రమాణ స్వీకారం చేశారు. చేసిన తర్వాత ప్రధానమంత్రి మోదీ చంద్రబాబును అభినందించి శుభాకాంక్షలు తెలిపారు.
రైట్, మనం చూసాం అటు ఈసారి కూటమి విజయంలో కీలక పాత్ర పోషించిన Pawan కళ్యాణ్, అలాగే హాజరైన చిరంజీవి ఇద్దరిని పట్టుకుని మోదీ అభివాదం చేస్తూ ఒక ఫోటో కూడా దిగిన దృశ్యాలు మనం చూసాం. అలాగే సూపర్ స్టార్ రజనీకాంత్ మిగతా వాళ్ళని మోడీ అందరినీ ప్రత్యేకంగా పేరు పేరున పలకరించారు. అటు ఏ విధంగా చూసుకున్నా చాలా ఎక్కువసేపు ప్రధాని మోదీ ఈ కార్యక్రమంలో ఉండడం, అలాగే తెలంగాణ నుంచి కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్తో పాటు మిగతా కేంద్ర మంత్రులు కూడా హాజరయ్యారు. పేరు పేరున పలకరించారు. అలాగే వెంకయ్యనాయుడుతో కూడా ప్రత్యేకంగా ముచ్చరించారు. ప్రధానంగా మనం చూడొచ్చు జనసేన అధినేత Pawan కళ్యాణ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి, అలాగే సినీ నటుడు చిరంజీవి ఈ మధ్యకాలంలో ఆయనకు పద్మవిభూషణ్ కూడా వచ్చింది. వాళ్ళిద్దరితో కలిసి ప్రత్యేకంగా మోడీ ఫోటో దిగడం మొత్తం ఈ ఈ కార్యక్రమానికి ఒక హైలైట్గా నిలిచిన ఫోటో, అది కూడా మనం క్లియర్ కట్గా చూడొచ్చు. మెగా బ్రదర్స్తో ప్రధాని మోదీ కొంత సభా వేదికపై సందడి చేశారు. ఆ దృశ్యాలు కూడా మనం Ten TV స్క్రీన్పై చూడొచ్చు. రైట్, ప్రమాణ స్వీకార కార్యక్రమంపై మరిన్ని వివరాలు అందించడానికి మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ జయరాజ్ సిద్ధంగా ఉన్నారు. జయరాజ్, మొత్తం కార్యక్రమం ఎలా సాగింది? టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణుల ఆనందం ఏ స్థాయిలో ఉంది?
సతీష్, ఇదొక వైభోగం. అన్నింటా మిరుమిట్లు గొలిపేటటువంటి అన్ని స్థాయిలో హర్షాతిరేకాలు వ్యక్తం అవుతున్నాయి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యుల మధ్య భావోద్వేగాలన్నీ కూడా ఒక్కసారిగా వెల్లడయ్యాయి. చంద్రబాబు నాయుడు అనే నేను అన్న తర్వాత ఆ కుటుంబ సభ్యుల్లో వెల్లువెత్తిన ఆనందం, వచ్చినటువంటి భావోద్వేగానికి అందరూ కూడా చాలా అందరూ ఆసక్తిగా తిలకించారు. ముఖ్యంగా భువనేశ్వరి, అదేవిధంగా కుటుంబ సభ్యులు కూడా పూర్తి పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు అని నేను అనే మాట తర్వాత వారి నోట నుంచి మాట రానేటువంటి పరిస్థితి. అందరూ కూడా చాలా ఆ హృదయ హృదయం అంతా ఉప్పొంగినటువంటి పరిస్థితి. వాళ్ళే కాకుండా ఇన్నాళ్ళు గత ఐదు సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు వెంట నడిచి, చంద్రబాబు నాయుడుతో కలిసి ప్రయాణించి తెలుగుదేశం పార్టీలో అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్న ప్రతి కార్యకర్త కూడా ఈ రోజు కోసం, ఈ క్షణం కోసం, చంద్రబాబు నాయుడు అనే నేను అనేటటువంటి మాట కోసం, ఆ రకమైన పిలుపు కోసం అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి సందర్భం రావడంతో అందరిలోనూ ఒక రకమైనటువంటి కుటుంబ సభ్యులే కాదు, ఆయనతో పాటు నడిచిన వారు, ఆయనతో అనుబంధం ఉన్నవారు, ఆ పార్టీతో గత ఎంతో కాలంగా కొనసాగుతున్న ప్రతి ఒక్కరిలో కూడా భావోద్వేగాలనేవి కూడా ఈరోజు సభావేదికగా, అదేవిధంగా టీవీలు చూస్తూ కూడా చాలా మంది భావోద్వేగానికి గురైనటువంటి సందర్భాలు అనేక ఉన్నాయి ఉన్నటువంటి పరిస్థితి. ఇంత బా ఇంత ఘన విజయాన్ని సాధించి పెట్టినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజల రుణం తీర్చుకోలేమని చెప్పేసి ఒకవైపు చెబుతున్నటువంటి చంద్రబాబు కూడా మోడీని ఆ ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మోడీకి ధన్యవాదాలు చెబుతూ కూడా చంద్రబాబు కూడా ఒక ఒక క్షణం భావ భావోద్వేగానికి గురైనటువంటి అంశాన్ని కూడా మనం చూసిన సందర్భం ఉంది. దీంతో పాటు చంద్రబాబు నాయుడుతో పాటు ఇరవై నాలుగు మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. రెండవ చంద్రబాబు నాయుడు తర్వాత జనసేన అధినేత Pawan కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేశారు. కొణిదెల Pawan కళ్యాణ్ అనే నేను అనే మాట తర్వాత మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కేరింతలు, ఎక్కడ చూసిన ఆనందం, ఏ ప్రతి వ్యక్తిలోనూ ఒక భావోద్వేగం. ఇప్పటికే పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అనేటటువంటి నినాదం బయటికి వెళ్ళి చాలా మందిలోది ఒక నినాదంగా మారినటువంటి నేపథ్యంలో Pawan కళ్యాణ్ అనే నేను అని మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేటటువంటి అద్భుతమైన ఘట్టాన్ని ఆయన Pawan కళ్యాణ్ అభిమానులు, అదేవిధంగా చిరంజీవి అభిమానులు, మొత్తం మా యావత్ Pawan కళ్యాణ్ అభిమానులు కూడా పండగ వాతావరణం చోటు చేసుకున్నటువంటి పరిస్థితి. మొదటిసారిగా అసెంబ్లీలోకి అడుగు పెడుతున్న సందర్భం, మొదటిసారిగా మంత్రిగా అసెంబ్లీలోకి అడుగు పెడుతున్నటువంటి Pawan కళ్యాణ్కి దేశ విదేశాల నుంచి కూడా శుభాకాంక్షలు వెల్లువెత్తినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. మరొక మూడవ మూడవ విడతగా నారా లోకేష్ అనే నేను అనేటటువంటి ఆ మాట కూడా చాలా మందిలో ఒక భావోద్వేగాన్ని రగిలింపజేసింది. ముఖ్యంగా ఆ కుటుంబ సభ్యులు కూడా పూర్తి స్థాయిలో ఆ నారా లోకేష్ అనే నేను అనేటటువంటి పదం అనేటటువంటి ఆ మాట విన్న తర్వాత ముఖ్యంగా భువనేశ్వర్లోను అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడులోను ఒక రకమైనటువంటి భావోద్వేగానికి గురయ్యారు. బాలకృష్ణ ఆ సైతం ఒక భావోద్వేగానికి గురైనటువంటి పరిస్థితి. తొంభై ఒక్క వేల పైగా ఓట్ల మెజారిటీతో మంగళగిరి నుంచి గెలుపొందినటువంటి నారా లోకేష్ ఈరోజు ప్రత్యేక ఆకర్షణగా నిలిచినటువంటి పరిస్థితి ఉంది. ఆయన ప్రత్యేకంగా మోడీ కూడా ఆయన్ని అభినందించారు, పూర్తి స్థాయిలో అభినందించినటువంటి పరిస్థితి అక్కడ ఉంది. మొత్తం మీద గత ఎన్నికల్లో ఓటమికి గురయ్యి అనేక రకాల విమర్శలు తట్టుకొని యువగళం పాదయాత్ర ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో పాదయాత్ర చేసి అన్ని రంగాల అన్ని వర్గాల ప్రజల అభిమానం చూరగొన్నటువంటి నారా లోకేష్ ఈరోజు ప్రత్యేక ఆకర్షణగా నిలబడ్డటువంటి పరిస్థితి. మొత్తం మీద ఈ రోజు చూస్తే చంద్రబాబు నాయుడుతో పాటు Pawan కళ్యాణ్, లోకేష్తో పాటు ఇరవై రెండు మంది మంత్రులుగా ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. వీరందరూ కూడా పూర్తి స్థాయిలో దైవ ప్రమాణం, దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నట్టుగానే ఈరోజు ప్రకటించినటువంటి పరిస్థితి. Pawan కళ్యాణ్ అయితే మొత్తం ప్రమా ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత మోడీకి, చంద్రబాబుకి, మిగతా నాయకులకి, గవర్నర్కి ధన్యవాదాలు చెప్తూ రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ చిరంజీవి దగ్గరకు వచ్చిన తర్వాత మొత్తం ఒక్కసారిగా ఆయన ఒక చిరంజీవి దగ్గరకు వచ్చిన తర్వాత ఆయన పాదాభివందనం చేసి ఒక రకమైనటువంటి భావోద్వేగానికి గురైనటువంటి పరిస్థితి ఈరోజు మనం తెర మీద చూసాం. మొత్తం మీద Pawan కళ్యాణ్ ఆ భార్య సతీమణి ఆ లెజినోవా కూడా Pawan కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి దృశ్యాలు ఆవిడ సెల్ ఫోన్ ద్వారా బంధించినటువంటి అంశాన్ని కూడా ఈరోజు ప్రత్యేక ఆకర్షణగా నిలబడింది. అదేవిధంగా Pawan కళ్యాణ్ కొడుకు పంచకట్టులో రావటం, అకీరా పంచకట్టులో రావడం కూడా ప్రత్యేక ఆకర్షణగా అక్కడ నిలబడినటువంటి మొత్తం మీద చూస్తే ఒక ఒక పండగ వాతావరణం, ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఇది ఒక కొత్త అధ్యాయానికి శ్రీకారం చుడుతున్నట్లుగా అటు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పేర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మొత్తం మంత్రివర్గం అంతా కూడా మరొకసారి ఎవరెవరికి ఏ ఏ శాఖలు కేటాయిస్తారు, వారికి సంబంధించిన ఎలాంటి బాధ్యతలు ఇస్తారనేటువంటి అంశానికి సంబంధించి కూడా చర్చ జరుగుతూ ఉంది. దీనిపైన సాయంత్రానికి కూడా క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా Pawan కళ్యాణ్కి ఉప ముఖ్యమంత్రి పదవిని ఇస్తారనేటువంటి అంశం చాలా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఉప ముఖ్యమంత్రి ఒక్కళ్ళే ఉంటారు. అది కూడా ఆ Pawan కళ్యాణ్కి ప్రత్యేక అధికారాలు, ప్రత్యేక హోదా, ప్రత్యేకమైనటువంటి ఒక్క ముఖ్య ఉప ముఖ్యమంత్రి పదవిని మాత్రమే ఇస్తారనేటటువంటి అంశం గురించి కూడా చర్చ జరుగుతుంది. ఇది దాదాపు మధ్యాహ్నం తర్వాత కానీ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఏదైనా సాయంత్రం కల్లా ఎవరెవరికి ఎలాంటి ఏ ఏ శాఖలు కేటాయిస్తారనేటువంటి ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. సతీష్
జయరాజ్, మీరు అంటున్నారు అంటే సాయంత్రం కల్లా శాఖలపై క్లారిటీ రావచ్చని, కొంత ప్రచారం ఏమైనా ఉందా? పయ్యావుల కేశవ్ లాంటి నేతలకి ఆర్థిక శాఖ అప్పగించవచ్చు అంటున్నారు, దానిపైన ఏమైనా చర్చ జరుగుతుందా? దీనిపై అధికారికంగా ఎప్పటికల్లా ప్రకటన రావచ్చు?
సతీష్ ఈరోజు ఈ కార్యక్రమం అనంతరం చంద్రబాబు నాయుడు మరొక కీలక నేతలు కూడా సమావేశం అయ్యే అవకాశం ఉంది. దీంట్లో ఎవరెవరికి ఏ ఏ శాఖలు కేటాయించాలి, ఎవరెవరికి ఏ శాఖలు కేటాయిస్తే ఇది ఎలాంటి మొహమాటాలకు లేకుండా, ఏ విధమైన భేషజాలకి తావు లేకుండా రాష్ట్ర సమగ్రాభివృద్ధి ధ్యేయంగా మొత్తం దాదాపు మంత్రివర్గంలో కూడా పదిహేడు మందికి కొత్త వారికి అవకాశం ఇచ్చి వివిధ సామాజిక వర్గాల సమీకరణలో అన్ని రకాలుగా కసరత్తు చేసి కొత్తవారు పాతవారు మేలు కలయిక అటు యువతరాన్ని ప్రాధాన్యం ఇచ్చారు, ఇటు అనుభవజ్ఞులకి ప్రాధాన్యం ఇచ్చి మొత్తం మంత్రివర్గాన్ని కూర్పు చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు సమర్థులకి, ఆయా రంగాల్లో పట్టున్నవారు, ఆయా రంగాల్లో అనుభవం ఉన్నటువంటి వారు, ఆయా రంగాల్లో సమర్థంగా లీడ్ చేసే వారికి మాత్రమే ఆయా శాఖలు కేటాయించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. మొత్తం మీద పయ్యావుల కేశవ్ అనేక రంగాల్లో ఆయన అనుభవం సాధించారు. అనేక రంగాల్లో ప్రతిపక్షంలో ఉండి కూడా పూర్తి స్థాయిలో ఆయన అధికార పక్షం పైన గణాంకాలతో సహా ఎక్కడెక్కడ ఏ రకమైన విద్యుత్తు రంగం కానీ, ఆర్థిక రంగం కానీ అనేక రంగాల్లో ఆయన ప్రావీణ్యం ఉంది. అనేక రంగాల్లో ఆయన అధ్యయనం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆయనకు ప్రముఖమైన శాఖ కేటాయించేటట్టు అవకాశం ఉంది. అదేవిధంగా Pawan కళ్యాణ్ కూడా ఆయనకు వ్యవసాయం పట్ల, అదేవిధంగా పారిశ్రామిక రంగం పట్ల, కార్మిక వర్గం పట్ల సానుకూలమైన అంశం ఉంది, ఆయనకు ఆసక్తికరమైన అంశం ఉంది. అయితే Pawan కళ్యాణ్కి హోమ్ ఇస్తారనేటువంటి ప్రచారం ఒకవైపు జరుగుతూ ఉంది. కానీ ఏ విధమైనటువంటి క్లారిటీ అయితే ఇంతవరకు లేదు. Pawan కళ్యాణ్కి ఆసక్తికరమైనటువంటి శాఖలు ఏమేమైతే ఉన్నాయి, ఏ ఏ రంగాలు ఉన్నాయి, వాటికి సంబంధించిన Pawan కళ్యాణ్ ఏ శాఖ కావాలంటే ఆ శాఖను ఇవ్వటానికి కూడా మన పూర్తి స్థాయిలో సిద్ధమైనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా లోకేష్కి ఏ శాఖ ఇస్తారు అనేటటువంటి అంశం గురించి కూడా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. లోకేష్కి IT శాఖతో పాటు మరొక ఆ పారిశ్రామిక రంగానికి సంబంధించినటువంటి పరిశ్రమల శాఖ కూడా కేటాయిస్తారనే ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఏదైనప్పుడు కూడా దీనికి సంబంధించిన పూర్తి స్థాయిలో కసరత్తు ఇప్పటికే పూర్తి అయినట్టుగా చెబుతున్నారు. సాయంత్రానికల్లా దీనికి సంబంధించిన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఆయా ఆ మొత్తం ఎవరైతే ప్రమాణ స్వీకారం చేశారో మంత్రివర్గం వారందరూ కూడా ఇచ్చేటటువంటి శాఖలు ఎవరు కూడా వేలెత్తి చూపకుండా, ఎవరి నుంచి విమర్శ రాకుండా పూర్తి స్థాయిలో సమర్థంగా నిర్వహిస్తారనేటటువంటి అంశాన్ని ధృవీకరించిన తర్వాతనే చంద్రబాబు నాయుడు వారి శాఖలు కేటాయించే అవకాశం ఉంది.
జయరాజ్,
సతీష్
అంటే జయరాజ్, ఈ ఘట్టం ముగిసింది. ఇప్పుడు నెక్స్ట్ కీలక ఘట్టం అసెంబ్లీ స్పీకర్ అలాగే డిప్యూటీ స్పీకర్. అంతకంటే ముందు ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం, ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారానికి ముందు ప్రొటెం స్పీకర్ని ఎన్నుకోవటం, ఈ ప్రక్రియకి సంబంధించి ఎప్పుడు జరగచ్చు, దీనిపైన అధికార వర్గాలు ఏమంటున్నాయి?
సతీష్ అది అనధికారికంగా అందిన సమాచారం ప్రకారం పదిహేడవ తేదీన మా అసెంబ్లీ జరుగుద్దని చెప్పేసి అందుతున్నటువంటి సమాచారం. ఇది అధికారికంగా ఇంకా ధృవీకరణ కాలేదు. పదిహేడవ తేదీన నుంచి నాలుగు రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయని చెప్పేసి ఇప్పటి వరకు వచ్చినటువంటి వార్తల వార్తల ద్వారా తెలుస్తున్నటువంటి పరిస్థితి. పదిహేడవ తేదీన అసెంబ్లీ సమావేశాలు జరిగితే మొత్తం ఉన్నటువంటి అసెంబ్లీలో మొత్తం అన్ని అన్ని పార్టీల నుంచి గెలిచినటువంటి అందరితో కూడా ప్రమాణ స్వీకార కార్యక్రమం జరుగుద్ది, స్పీకర్ ఎన్నిక జరుగుద్ది. ఆ తర్వాత మొత్తం రెండు రోజుల పాటు, ఈ నాలుగు రోజుల పాటు జరిగేటటువంటి ఈ కార్యక్రమంలో దీనికి సంబంధించినటువంటి ముందుగా ఏ గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో మెగా డిఎస్సి ప్రకటించడం, పింఛన్ నాలుగు వేలకు పెంపుదల చేయటం, అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించినటువంటి చట్టాన్ని రద్దు చేసేటటువంటి ప్రక్రియ ఉంది. వీటన్నిటి కూడా వీటితో పాటు సూపర్ సిక్స్ అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి సంబంధించి కూడా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా సూపర్ మెగా డిఎస్సి పైన మొదటి సంతకం చేస్తానని ఎన్నికల సందర్భంగా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. అదేవిధంగా దాని మీద మొదటి సంతకం చేయడానికి అన్ని రకాల సిద్ధం అయినటువంటి పరిస్థితి ఉంది. మరొక వైపు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో అన్ని వర్గాల ప్రజలకి భయభ్రాంతులకు గురి చేసినటువంటి ఆ చట్టాన్ని రద్దు చేస్తామని ఎన్నికల ముందు ప్రచారంలో చెప్పినటువంటి ఆ అంశం ఉంది. దానికి సంబంధించి కూడా రెండో సంతకం చేస్తారు. దాన్ని ఆ చట్టాన్ని రద్దు చేస్తూ ప్రజలకి పూర్తి స్థాయిలో వారి భూమి వారికే దక్కేలాగా, వారి భూమి పైన వారికే హక్కు ఉండేలాగా చేస్తామని చెప్పేసి చాలా బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లినటువంటి నేపథ్యంలో ఇంత ఘన విజయాన్ని సాధించడానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పట్ల ప్రజల్లో ఉన్న వ్యతిరేకతకు కొంత కారణంగా భావిస్తున్న పరిస్థితుల్లో దానిపైన రెండో సంతకం చేస్తారని చెప్పేసి భావిస్తా ఉన్నారు. మరొక మూడవ సంతకం మూడు వేల పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని నాలుగు వేలకు చేస్తాం. ఏప్రిల్ నెల నుంచి కూడా ఈ నాలుగు వేల రూపాయలు అమలు చేస్తాము. గెలుపొందిన తర్వాత ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత బకాయిలతో సహా ఏడు వేల రూపాయలు అందజేస్తామని చెప్పేసి ఎన్నికల సందర్భంగా చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి అంశం ఉంది. దానికి సంబంధించి కూడా మూడో సంతకం చేస్తానని అన్నారు. వీటితో పాటు విద్యా దీవెన, అదేవిధంగా నిరుద్యోగులకు భృతి, ఇరవై లక్షల ఉద్యోగాలు, రైతులకు ఇరవై వేల అందజేయటం, మహిళలకి మూడు వేల సహాయం చేయటువంటి సూపర్ సిక్స్, అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, మూడు సిలిండర్లు ఏడాదికి మూడు సిలిండర్లు ఇచ్చేటటువంటి ప్రక్రియ, వీటన్నిటిపైన కూడా దశల వారీగా కార్యాచరణ అమలు చేస్తామని చెప్పి చెప్పినటువంటి నేపథ్యంలో పదిహేడో తేదీ నుంచి నాలుగు రోజుల పాటు జరిగేటటువంటి అసెంబ్లీ సమావేశాల్లో పూర్తి స్థాయిలో వీటిపైన చర్చిస్తారు, ఆమోదిస్తారు. దానికి ముందు కూడా మంత్రివర్గం ఈరోజు శాఖల శాఖల ఎవరెవరికి ఏ ఏ శాఖ కేటాయిస్తారనే అంశం పూర్తయితే మంత్రులు ఆయా శాఖల్లోకి వెళ్ళడం, వాటికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా పూర్తి స్థాయిలో అధ్యయనం చేసే దిశగా ఈ ప్రక్రియ అంతా కొనసాగేటటువంటి అవకాశం ఉంది. సతీష్
అంటే జయరాజ్, ఇప్పుడు చాలా కీలకమైనది స్పీకర్ పదవి. స్పీకర్ పదవి ఎవరికి దక్కచ్చు అంటే చాలా పేర్లు వినిపిస్తున్నాయి. అయ్యన్న పాత్రుడు, కిమిడి కళా వెంకట్రావు, ధూళిపాల నరేంద్ర, గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఇలాంటి చాలా మంది సీనియర్ నేతల పేర్లు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం అధికార వర్గాల్లో కానీ టీడీపీ వర్గాల్లో ఎలాంటి చర్చ జరుగుతుంది దీనికి సంబంధించి?
సతీష్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఆరంభం నుంచి ఉన్నటువంటి సీనియర్ నేతలు చాలా మందికి మంత్రి పదవులు దక్కలేనటువంటి పరిస్థితి. అయినప్పుడు కూడా ఎక్కడ కూడా వారి నుంచి పూర్తి స్థాయిలో సానుకూల స్పందనే ఉంది. అక్కడ వ్యతిరేకత కానీ అసంతృప్తి కానీ వ్యక్తం చేయలేదు ఏ వ్యక్తి కూడా. ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు పట్ల ఉన్నటువంటి నమ్మకం, చంద్రబాబు నాయుడు పట్ల ఉన్నటువంటి గౌరవంతో ఎవరు కూడా మొదటి ఎన్నికల రోజు మొదటి ఫలితం గోరంట్ల బుచ్చి చౌదరి మెజార్టీతో వచ్చారు అని చెప్పేసి ఐదు వేల ఓట్ల మెజార్టీతో ఉన్నారు ఫస్ట్ రౌండ్ అని చెప్పేసి కేటాయించినప్పుడు అందరూ రాష్ట్ర వ్యాప్తంగా గోరంట్ల బుచ్చి చౌదరికి మంత్రి పదవి దక్కుద్ది అని చెప్పేసి ఆశాభావంతో ఉన్నటువంటి నేపథ్యం. మరొక వైపు ఉన్నటువంటి సీనియర్ నేతలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మంత్రి పదవులు ఆశించారు. తప్పకుండా మంత్రి పదవులు దక్కుతాయని ఆశించినప్పుడు కూడా ఎక్కువ మంది యువతరానికి, కొత్త వారికి, కొంతమంది సీనియర్లకి మాత్రమే అవకాశం దక్కింది. పదిహేడు మందికి కొత్త వారికి అవకాశం దక్కిన నేపథ్యంలో తప్పకుండా వారి అనుభవాన్ని, వారికి ఉన్న ప్రావీణ్యాన్ని, శాసనసభ పట్ల, శాసన శాసనాల పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తుల్ని, శాసనసభను ఎలా నిర్వహించాలో అనేటటువంటి వ్యక్తుల్ని తప్పకుండా చంద్రబాబు నాయుడు అనేటువంటి కసరత్తు చేశారు. పలువురి పేర్లు ప్రస్తావనలో ఉన్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు వాటన్ని వాటన్నిటిపైన Pawan కళ్యాణ్తో కూడా చర్చించడం, బీజేపీ నాయకులతో కూడా చర్చించడం, ముగ్గురు కూర్చొని ఒక అభిప్రాయానికి వచ్చిన తర్వాతనే స్పీకర్ కానీ డిప్యూటీ స్పీకర్ కానీ అదేవిధంగా మొత్తం దీనికి సంబంధించిన ప్రక్రియ అంతా కొనసాగేటటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించి పలువురు పేర్లు ఉన్నప్పుడు కూడా ఇప్పటి వరకు కూడా ఫలానా పేరు అనేటటువంటి యథమిద్ధంగా తెలియనటువంటి నేపథ్యంలో అనేక మంది పేర్లు, సీనియారిటీని, శాసనాలు, శాసనసభ నిర్వహించే విధానాన్ని అక్కడ ఉన్నటువంటి అటు ప్రతిపక్షం కానీ అధికార పక్షం కానీ సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తూ సజావుగా సభ జరుగుతుందనేటటువంటి అంశాన్ని రాష్ట్ర ప్రజల దృష్టికి తీసుకెళ్లేటటువంటి వ్యక్తికే స్పీకర్ పదవిని ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. ఈ దిశగా ఇప్పటికే కసరత్తు పూర్తయినప్పుడు కూడా సాయంత్రం రేపటిలాగా దీనికి సంబంధించిన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సతీష్.
రైట్ జయరాజ్.
మనం చూస్తున్నాం, ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వ ప్రమాణ స్వీకార కార్యక్రమం ముగిసింది. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడుతో పాటు మరో ఇరవై నాలుగు మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈరోజు సాయంత్రం మంత్రులకు శాఖలు కేటాయించే అవకాశం ఉంది. వాళ్ళ అనుభవం రీత్యా గతంలో కొందరు మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అలాగే సీనియారిటీ ఉన్న తొలిసారిగా మంత్రివర్గంలో అవకాశం దక్కిన వాళ్ళు ఉన్నారు. అంతకు మించి గతంలో మంత్రులుగా పనిచేసి తిరిగి మంత్రులుగా అవకాశం దక్కిన వాళ్ళు ఒక నలుగురు ఐదుగురు ఉన్న నేపథ్యం అయితే కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో అటు పాత కొత్త సీనియారిటీ జూనియర్ కలయిక నేపథ్యంలో మరి శాఖలు ఏ విధంగా కేటాయించబోతున్నారన్న ఆసక్తి అందులోనూ నెలకొంది. ఇది అయిన తర్వాత అత్యంత కీలకమైన ఘట్టం ప్రోటెం స్పీకర్ను ఎంపిక చేయటం. ప్రోటెం స్పీకర్కి సంబంధించి ఎక్కువ సార్లు గెలిచిన ఎమ్మెల్యేల పరంగా మనం తీసుకుంటే చంద్రబాబు నాయుడు, అలాగే చింతకాయల అయ్యన్న పాత్రుడు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఈ ముగ్గురు ఏడు సార్లు ఏడు సార్లకు మించి విజయం సాధించిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. మరి ఈ ముగ్గురులో ఆల్రెడీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు కాబట్టి చింతకాయల అయ్యన్న పాత్రుడు లేదా గోరంట్ల బుచ్చయ్య చౌదరిలో ఒకరిని ప్రోటెం స్పీకర్గా ఎంపిక చేయడం అనేది ఖాయంగా కనిపిస్తోంది. ప్రోటెం స్పీకర్ ఎంపిక జరిగిన తర్వాత పదిహేడు నుంచి టెంటేటివ్గా అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యే అవకాశం ఉందంటున్నారు. పదిహేడో తారీఖున ప్రోటెం స్పీకర్గా ఎంపికైన వ్యక్తి శాసనసభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేస్తాడు. శాసనసభ్యులు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అధికారికంగా వాళ్ళు శాసనసభ్యులు అవుతారు కాబట్టి అసెంబ్లీ రికార్డ్స్ పరంగా మరుసటి రోజు స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఎంపిక జరుగుతుంది. మరి స్పీకర్ రేసులో కూడా చాలా మంది సీనియర్లు ఉన్నారు. కిమిడి కళా వెంకట్రావు, ధూళిపాల నరేంద్ర, చింతకాయల అయ్యన్న పాత్రుడు పేర్లు వినిపిస్తున్నాయి. కూన రవికుమార్ పేరు కూడా వినిపిస్తోంది. ఈ నలుగురులో ఎవరికి అవకాశం దక్కుతుందని అందరూ వేచి చూడాల్సిన ఆ పరిస్థితి. ఇది రాబోతున్న ఘట్టం. ఏదేమైనా కొత్త చరిత్రకు నాంది పలికాం, ప్రజాపాలన అందిస్తామని ప్రభుత్వం చెబుతోంది. నిజంగా ప్రజల పక్షాన అలాంటి పాలన అందించాలి, అభివృద్ధి పదాన ఆంధ్రప్రదేశ్ ముందుకు వెళ్లాలని Ten TV కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇది ప్రమాణ స్వీకార కార్యక్రమంకి సంబంధించి Ten TV అందించిన ఎక్స్క్లూజివ్ రిపోర్ట్.